హాయ్ అండి, ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియోలో చూపిస్తున్న డ్రెస్ వచ్చేసి ఒక కస్టమర్ అండి. అయితే ఈ బ్లౌజ్కి హ్యాండ్స్ అనేది చాలా డిఫరెంట్గా స్టిచ్ చేశానండి. ఈ హ్యాండ్స్ ఎలా స్టిచ్ చేశాను అనేది మీరు ఈ వీడియో పూర్తిగా చూస్తే మీకు అర్థమవుతుందండి. ఈ హ్యాండ్ నేను ఏ విధంగా స్టిచ్ చేశాను అన్నది. ఫైనల్ లుక్ అయితే చాలా బాగుందండి. అసలు కుట్టిన తర్వాత ఇంత బాగుంటుందని నేను కూడా అనుకోలేదు. అసలు ఇది రియల్గా చెప్పాలంటే లైట్ కలర్ అయినా కానీ చూడండి అసలు ఎంత గ్రాండ్గా కనిపిస్తుందో. మీకు వీడియోలో కొంచెం డల్గా కనిపిస్తుందేమో కానీ డైరెక్ట్గా మాత్రం చాలా డీసెంట్గానైతే ఉందండి. ఇది వచ్చేసి స్కర్ట్ అండ్ చున్నీ.
అది ఎలా కుడుతున్నాను అన్నదే, ఎలా కట్ చేస్తున్నాను అన్నదే మీకు వీడియో. అయితే ముందుగా అయితే నేను పేపర్ కట్ చేస్తాను. హ్యాండ్స్ ముకుంద హ్యాండ్స్ అని బాగా ట్రెండ్ అయ్యాయి చూడండి, కొంచెం ఆ విధంగా ఉంటుంది. వాళ్ళైనా కూడా పేపర్ మీద కట్ చేసి కుడితే ఇంకా నీట్గా ఉంటుంది డైరెక్ట్గా కుట్టింది అనుకుంటే. ముందుగా అయితే పేపర్ కట్ చేస్తున్నాను.
ఈ మధ్యకాలంలో ముకుంద హ్యాండ్స్ బాగా ట్రెండ్ అయిపోయాయి కదండి. కొంచెం ఇంచుమించుగా ఆ విధంగానే ఉంటుంది. బట్ ఏంటంటే అలా పఫ్లా కాకుండా మొత్తం కుచ్చులు కుచ్చుల్లాగా పెట్టి స్టిచ్ చేశాను అన్నమాట. మనకు ఆ కుచ్చులో ఎంత ప్లేస్ కావాలో మనకు అంత ప్లేస్ వరకు అయితే మార్కింగ్ తీసుకొని పేపర్ మీద కట్ చేసుకున్నానండి నేను. మీకు వీడియోలో చూస్తే అర్థమవుతుంది. అలా కట్ చేసుకున్న పేపర్ని పరుచుకొని నేను మెయిన్ క్లాత్ని అయితే కట్ చేస్తున్నాను. ఇక్కడ మనం ఈ బ్లౌజ్ స్టిచ్చింగ్కి netted fabric and satin and lining కూడా యూజ్ చేస్తున్నాను. అందులోనూ హ్యాండ్ మోడల్ అనేది నేను పేపర్ కట్ చేస్తున్నాను. సో ఇక్కడ పేపర్ కట్ చేస్తున్నాను and netted fabric and satin cloth. But ఏంటంటే హ్యాండ్స్కి నేను లైనింగ్ మాత్రం వేయట్లేదండి, ఓన్లీ బాడీ పార్ట్ మాత్రమే లైనింగ్ వేస్తున్నాను. ఇప్పుడు నేను కట్ చేస్తున్నది కూడా కాటన్ లైనింగ్ పీసేనండి. ఓన్లీ నెట్టెడ్ క్లాత్కి బాడీ పార్ట్కి బ్యాక్ అండ్ ఫ్రంట్ పార్ట్కి అయితే కాటన్ లైనింగ్ వేసాను. హ్యాండ్స్కి మాత్రం ఓన్లీ షార్ట్నే వేసాను. ఎలాగో మిడిల్ పార్ట్లో కుచ్చులది నెట్ డిజైన్ వస్తుంది, చుట్టూ షార్ట్ ఫ్యాబ్రిక్ అయితే ఉంటుందండి. హ్యాండ్స్కి నేను కాటన్ లైనింగ్ మాత్రం వేయలేదు. మరి కాటన్ వేసి షార్ట్ను వేసి అంత బరువు బరువు అవుతుందని చెప్పేసి హ్యాండ్స్కి మాత్రం నేను లైనింగ్ అయితే వేయలేదండి. కాటన్ లైనింగ్ షార్ట్ని మాత్రమే సెట్ చేసేసాను. ఈ కటింగ్ అంతా కంప్లీట్ అయిన తర్వాత నేను ముందుగా హ్యాండ్ పార్ట్ని అయితే షార్టిన్ అండ్ నెట్టెడ్ క్లాత్ని అయితే ఈ విధంగా జాయిన్ చేసుకున్నాను. మిడిల్లో కుచ్చుల డిజైన్ సెట్ చేయాలి కదా, సో అందుకోసం అనేసి నేను సైడ్ క్లాత్ను పొడుగ్గా క్లాత్ కట్ చేసుకొని ఈ విధంగా కుచ్చులను అయితే ప్రిపేర్ చేసుకున్నానండి. ఇలా స్ట్రేట్గా పొడుగ్గా తీసుకొని ఇలా కుచ్చులు ప్రిపేర్ చేశాను. కానీ ఏంటంటే ఆ కుచ్చులు కరెక్ట్గా అనగట్లేదండి. మధ్యలో అక్కడక్కడ ఫ్లవర్స్ వచ్చాయి కదా, అసలు కరెక్ట్గా రానేలేదు. నాకైతే అస్సలు నచ్చలేదు. సో బ్లౌజ్లో అక్కడక్కడ గ్రీన్ కలర్ ఫ్లవర్స్ ఉన్నాయి. సో నా దగ్గర గ్రీన్ కలర్ నెట్టెడ్ ఫ్యాబ్రిక్ ఉంటే ఆ క్లాత్ తోటి పెడదామని అయితే డిసైడ్ అయ్యాను. నా దగ్గర బ్లౌజ్ కలర్ ప్లెయిన్ క్లాత్ కూడా ఉందండి, పీచ్ కలర్ది. కానీ పీచ్ కలర్ క్లాత్ కంటే కూడా ఈ గ్రీన్ కలర్ ఫ్లవర్స్ ఉన్నాయి కాబట్టి గ్రీన్ కలర్ తోటి పెడితే హైలైట్ గా కనిపిస్తుంది అని చెప్పేసి ఇక నేను గ్రీన్ కలర్ క్లాత్ వేద్దామని డిసైడ్ అయ్యాను. ముందుగానైతే నేను సేమ్ ఫ్యాబ్రిక్ తోటి కుచ్చులు పెట్టి అయితే టైం వేస్ట్ చేసుకున్నానండి. చాలా వరకు బాగుంటుందేమో అనుకుని రెడీ చేశాను, కానీ ఆ ఫ్లవర్స్ ఉండడం వల్ల కుచ్చులు అనేటివి కరెక్ట్గా షేప్ నిల్చోవట్లేదు. సో అందుకనేసి నేను గ్రీన్ క్లాత్కి వెళ్ళిపోయాను. మనం ముందుగా పేపర్ కట్ చేసి పెట్టుకున్నాం కదా, సో ఆ పేపర్ సహాయంతో మనం కరెక్ట్గా కొలతలు అనేవి సమానంగా చూసుకోవాలండి. ఆ పేపర్ని చూసుకుంటూ పరుచుకుంటూ ఇప్పుడు దీని చుట్టూరు నేను ఎక్కడైతే చుట్టూరు ఇట్లా డిజైన్ పెట్టడానికి కట్ చేశానో ఆ ప్లేస్లో చుట్టూరు పైపింగ్ చేసుకోవాలండి మనము. నేను ఆ పైపింగ్ క్లిప్ అనేది మిస్ అయింది. పైపింగ్ చేసేసుకొని తర్వాత మనం మధ్యలో నెట్టెడ్ క్లాత్ను అటాచ్ చేసుకుంటే సరిపోతుంది. నేను ఇక్కడ గ్రీన్ క్లాత్ తోటి అయితే కుచ్చులు అయితే రెడీ చేశానండి. 2 హ్యాండ్స్కి సరిపడా కుచ్చులు అయితే రెడీ చేసుకొని ఈ విధంగా మనం ఫస్ట్ కట్ చేసుకున్న పేపర్ని పరుచుకొని దాన్ని పైనుంచి మార్కింగ్ గీసుకొని అయితే ఈ విధంగా కట్ చేసుకుంటున్నానండి మనకు కావాల్సిన షేప్లో. ఇప్పుడు ఇలా కట్ చేసుకున్న ఫ్యాబ్రిక్ని మన హ్యాండ్కి మధ్యలో అటాచ్ చేసుకోవడమేనండి, అంతే. చాలా సింపుల్ అండి. నేను ఇక్కడ సపోర్ట్ కోసం అని పెట్టుకున్న కుట్లు అయితే ఊడిపోయా, అందుకే నేను సేఫ్టీ పిన్ అయితే పెట్టుకున్నాను. ఇప్పుడు మీకు చూపిస్తున్న హ్యాండ్ పార్ట్లోనైతే మధ్యలో పైపింగ్ వస్తుందండి. ఆ రౌండ్ చుట్టూ పైపింగ్ వేసుకున్న తర్వాత ఆ నెట్టెడ్ ఫ్యాబ్రిక్ని మధ్యలో అటాచ్ చేసుకుంటే సరిపోతుందండి. మనకు కావాల్సిన డిజైన్ అయితే రెడీ అయిపోతుంది. చాలా ఈజీగా కుట్టుకోవచ్చండి. ఫైనల్గానైతే ఈ విధంగా రెడీ అయిపోయింది. చూడండి అసలు ఎంత బాగా వచ్చిందంటే.
ఫైనల్గా అయితే బ్లౌజ్ కంప్లీట్ అయిపోయిందండి. చూసేయండి ఒకసారి, చూడండి. అసలు అనుకోలేదు ఇంత బాగా వస్తుంది. ఇంట్లో క్లాత్ కొంచెం మిగిలి ఉంటుంది కదా, దాన్ని కొంచెం కట్ చేశాను. ఇలా అటాచ్ చేద్దాం అనుకుంటున్నా. మరి ఈ సపోర్ట్ కుట్టండి, ఇది విప్పేసేయాలి. కుచ్చులు పెట్టేటప్పుడు వేసిన కుట్టిది, అది విప్పేసేయాలి. చూడండి ఫైనల్గా అయితే ఎంత బాగా వచ్చిందో.
ఫైనల్గా ఇంకా ఆ ఫ్లవర్ని కూడా అటాచ్ చేసేసానండి. ఫ్లవర్ని కూడా అటాచ్ చేసిన తర్వాత చూడండి అసలు ఎంత బాగా వచ్చిందో. ఇది నేను మిషన్ పైన స్టిచ్ చేశానండి. మొత్తం థ్రెడ్ వర్కే కాబట్టి స్టిచ్ చేసుకోవచ్చండి ఈజీగా. చూడడానికైతే అదేదో పెద్ద ఎంబ్రాయిడరింగ్ చేయించినట్టుగానైతే ఉందండి. మగ్గం వర్క్, కంప్యూటర్ వర్క్ అలా చేయించినట్టుగానైతే కనిపించింది. ఓన్లీ దాంట్లో మిగిలిపోయిన పీస్ తోటి అటాచ్ చేశాను అంతే. అయినా కానీ చూడండి చాలా గ్రాండ్గా కనిపించింది. ఇది మీకు ఒక చిన్న టిప్ అనుకోవచ్చు. ఇలా ఫ్లవర్స్ ఏమైనా మనకు క్లాత్లో మిగిలిపోతే కనుక ఏదైనా బ్లౌజ్కి ఇలా డిజైన్ చేసుకోవచ్చు. లోపల సైడ్ కూడా చూడండి, ఆ నెట్టెడ్ ఫ్యాబ్రిక్ నేను లైనింగ్ అయితే వేయలేదు ఆ కుచ్చులు పెట్టిన దగ్గర. అంటే మనకు అంత ట్రాన్స్పరెంట్ కూడా ఏం తెలియదండి, ఎందుకంటే మొత్తం కుచ్చులు పెట్టాం కదా. కనిపించినా కూడా జస్ట్ కొంచెం కనిపిస్తుంది ట్రాన్స్పరెంట్, కానీ లుక్ అయితే బాగుందండి, చాలా బాగుంది. ఫైనల్ లుక్ అయితే ఇదండి బ్లౌజ్ కంప్లీట్ అయిన తర్వాత. వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.